సంగారెడ్డి జిల్లా బుదేరా టోల్గేట్ వద్ద ముప్పై ఐదు లక్షల రూపాయల నిషేధిత గుట్కా పాన్ మసాలా దొరికినట్టు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేశ్ తెలిపారు జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లాను డ్రగ్ ఫ్రీ జిల్లాగా మార్చడమే లక్ష్యంగా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసు బృందాలు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహించడం జరుగుతుంది ఈ దాడులలో భాగంగా నిన్న తేదీ జూలై పద్నాలుగు రెండు ఇరవై నాలుగు నాడు మధ్యాహ్నం తెల్లవారుజాము మూడున్నర గంటల సమయంలో నమ్మదగిన సమాచారం మేరకు కంకోల్ టోల్గేట్ వద్ద ఎనెచ్ అరవై ఐదు రోడ్పై మునిపల్లి పోలీసు స్టేషన్ ఇన్ఛార్జి ఏసీ ఏసయ్య తన సిబ్బందితో కలిసి కంకోల్ గ్రామ శివారులో గల డెక్కన్ టోల్గేట్ వద్ద వాహనాల తనిఖీ చేయుచుండగా ఒక డిసీమ్ నెంబర్ టీఎస్ సున్నా ఒకటి ఊఎ ఐదు సున్నా సున్నా తొమ్మిది గల దానిలో ప్రభుత్వ నిషేధిత గుట్కా తంబాకును అక్రమంగా తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది డ్ మిల్క్ కానివ్వండి గంటల మీద కూడా మనము బాగా నిఘా పెట్టి వాళ్ళ మీద పట్టుకోవడం జరిగింది సో దానిలో భాగంగా నిన్న మన టూ టోల్ ప్లాజా దగ్గర స్పెషల్ ప్రాక్టికల్ వెహికల్షింగ్ చేసేప్పుడు మనకి ఒక డిసీఎం దొప్పడం జరిగింది ఆ డిసిఎంకి కరెక్ట్గా వెరిఫై చేసిన తర్వాత టీఎస్ జీరో ఫైవ్ జీరో ఉన్నాయి దీనిలో గవర్నమెంట్ చేత నిషేధించబడిన గుడ్కా ఏదైతే ఉందో దాదాపు ముప్పై ఐదు లక్షల విలువైన బుక్ అంటే కంప్లీట్ ఒక ఈస్ విలువైంది సో మొత్తం పదహారు బ్యాగులు ఒక్కొక్క బ్యాగ్లో యాభై రెండు ఒక్కొక్క ప్యాకెట్లో పెద్ద పోర్చెస్ ఉన్నాయి సో ఇదంతా కూడా బీదర్ నుండి తీసుకొచ్చి మన సంగారెడ్డిలో అమ్మడానికి దాంతోపాటు మిగిలిన దాన్ని హైదరాబాద్లో అమ్మడానికి ఈ అక్రమంగా నిషేధిత ఈ పొలా ఉత్పత్తులు ఏదైతే మన ఇదో వీటిని తీసుకోవడం జరుగుతుంది సో దీన్ని ఒకటి ఈరోజు కే చేసి కే చేసి ఈ రోజు నిందితుల్ని ఎక్కువ రోజులు ప్రవేశపెట్టడం జరుగుతుంది సో అదేవిధంగా జిల్లాలో ఎట్లాంటి అక్రమ కార్యక్రమాలున్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అదొక నెంబర్ ఇవ్వడం జరిగింది అది కంప్లీట్ గా ఎస్పీ ఆఫీస్ నా కంట్రోల్లోనే ఉంటుంది ఎలాంటి ఇన్ఫర్మేషన్ గాంజాకి సంబంధించింది కానివ్వండి గుట్టాకు సంబంధించింది కానివ్వండి ఇంకా వేరే వేరే ఇతర అక్రమ కార్యకలాపాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ ఈ నెంబర్ మెసేజ్ చేస్తే టేక్ యాక్షన్ అంటే ఎవరైతే ఈ వివరాలు ఇస్తారో వాళ్ళ వివరాలన్నింటినీ కూడా వాళ్ళ వాళ్ళ వివరాల ఉంచబడుతుంది మంచి మొత్తంలో మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి పైగా పార్టీ షూ కూడా ఇవ్వడం జరుగుతుంది సో ఈ నెంబర్ దాదాపు వన్ మంత్ నుండి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది వన్ మంత్ లో ఈవెన్ కొన్ని ప్లేసెస్లో గుల్లారం లాంటి ప్లేసెస్లో చిన్న చిన్న ముక్కలు కూడా ఈవెన్ గాంజామొక్కల్ సిటీ అంటే ఉన్నా కూడా కొంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది కన్సూమర్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కొంతమంది పిల్లలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలందరినీ కూడా ఎవరైతే ఉన్నారో తెలియచి చేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్స్తున్నారు లేదా ఎవరైతే కావాలని డ్రగ్ పెట్లు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి డిమాండ్ చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ మీడియా పర్సన్స్ ఆల్సో ప్లీజ్ సర్టిలైట్ దిస్ నెంబర్ ఎక్స్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్ అంతా కూడా సర్టిలైట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తి లేకున్నా కూడా బట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డెఫినెట్లీ టాస్క్ ఫోర్స్ ఇస్ దే అండ్ యూ విల్ బీ ఆల్వేస్ రెడీ టు హెల్ప్ ద పీపుల్ అండ్ రెడీ టునేట్ ఆల్ దీస్ థ్యాంక్ యూ